వాక్యానికి వ్యతిరేకంగా జీవిస్తున్నాం అనుకోండి, అవన్నీ పాత సంవత్సరంలోనే పోయినాయి. పాతవి గతించెను. ఆమేన్, హల్లెలూయా. పాతవి గతించిన తర్వాత ఏమైంది చూడండి, క్రొత్తవాయెను. ఆమేన్, హల్లెలూయా. కనుక చూడండి ప్రియులారా, గమనించండి, హెబ్రీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము మూడవ భాగము. ఈ వర్తమానములో చాలా జాగ్రత్త వినాలి విషయాలన్నీ కూడా చాలా జాగ్రత్త వినండి. దేవుడు పోగుతున్నాడు చూడండి, మీరు మరణములో నుండి జీవములను దాటి ఉన్నారు అనేది ఒక అనుభవం అయి ఉన్నది. ఆమేన్, దేవునికి స్తోత్రం. మీరు మరణములో నుండి జీవములోని దాటి ఉన్నారు అని చెప్పడం కాదు, అది జీవితం యొక్క అనుభవం అయి ఉన్నది. ఆమేన్. చూడండి, పాతవి గతించెను, సమస్తము కొత్త వాయెను. దేవునికి స్తోత్రం. అప్పుడు ఏమవుతుందంటే చూడండి, జీవ సంబంధమైనవన్నీ కూడా, శరీర సంబంధం అన్నీ కూడా ప్రాచీనమే ప్రాచీనమై ఉన్నాయి. శరీరమ సంబంధ సంబంధమైన కోరికలన్నీ కూడా పాతవై ఉన్నాయి. ఆమేన్. వింటున్నారా? హల్లెలూయా. చూడండి ప్రియులారా, మీకు తెలుసా వేరు వేరు ఎలాగూ తవ్వి తీయవలెనో? వేరు వేరు తెలుసా మీకు? చెట్టు వేరుంటుందా? జాగ్రత్త వినండి. వేరు ఎలాగూ వేరును ఎలాగూ తవ్వి బయటకు తీయవలెనో, మేము ఒక త్రవ్వేటి వస్తువును, ఆ త్రవ్వేటి వస్తువు ఏంటంటే ఒక పార తీసుకొని క్రింద మట్టుకు త్రవ్వి ఒక చిన్న ముక్క కూడా విడిచిపెట్టకుండా విడిచిపెట్టకుండా వరకు మొత్తము తవ్వి దాన్ని బయటికి తీసేస్తాం. ఆమేన్ అని మీరు చెప్తారు. అట్లాగే చూడండి, నీ లోపల ఏదైనా చేదైన వేరు, చేదైన ఆలోచన ఏదైనా నీ లోపల మొలిచినట్లయితే మొలిచినట్లయితే దానికి దాన్ని బయటికి పెరికి పారేయాలా? అర్థమైందా? ఆమేన్. దాన్ని బయటికి పెరికి వేయము, మరియు అది నిజము, ఎందుకంటే పరిశుద్ధాత్మ కార్యం చేయును. ఆమేన్. ఏం చేయాలా? ఎక్కడి నుంచి తీయాలంటే దాన్ని వేరు నుంచి తీయాలా. ఇక్కడ ఉన్నారా మీరు? హల్లెలూయా. అంటే అర్థమైంది, మీద మీద కాదు, మీద మీద కట్ చేసుకుంటూ కాదు, మీద మీద కట్ చేస్తే మళ్ళా మొలుస్తుంది అది. ఆమేన్ చెప్తారా? ఎందుకు అర్థమైంది?
చెట్టు మొలవకుండా ఉండాలంటే ఏం చేయాలంటే ఎక్కడి నుంచి తీసేయాలి దాన్ని? వేరుల కాంచి తీసేయాలా. పాపం అనే ఆలోచన నీకు వస్తుంది, అస్సలే పోతలేదు. ఈసారి తీసే మళ్ళీ రేపు వస్తుంది. ఎందుకంటే మరి వేరున్నది లోపల, నీ లోపల వేరున్నది. ఆ వేరు తీసేయి. వేరును ఎట్లా తీసేయాలా? పారతో తీసేయమన్నాడు ఆయన. ఆ పార పరిశుద్ధాత్మ ఉన్నది. ఆ పారతో లోపల అంతా తీసేయి. ఆమేన్. తవ్వాలా? పారతో ఏం చేస్తారు? వేరు కాంచి తవ్వుతారు. తవ్వితే పూర్తిగా బయటకు వచ్చేస్తుంది. అందుకనే పరిశుద్ధాత్మ లేకపోతే నువ్వు దేవుని కోసం జీవించలేవు. పరిశుద్ధాత్మ కార్యాలు నీ లోపల రావు. ఆమేన్, హల్లెలూయా. అందుకనే పరిశుద్ధాత్మ లేకుండా దేవుని కార్యం చేయలేవండి. ఆత్మ లేకుండా నువ్వు ఆయన వానివి కావు, ఆయన దానివి కావు. ఆమేన్. ఇప్పుడు ఏం చేయాలి మరి? పాతయి పాత ఏం చేయాలి పోవాలంటే నువ్వు తవ్వేయాలా. తవ్వకపోతే అట్టే ఉంటుంది. పాస్టర్ గారు చెప్తూనే ఉంటారు, అప్పుడు తీసేస్తానండి, ఉంటానండి, సరిగా ఉంటానండి, కాసేపు చెప్తావు, ఆ తవ్వుడు మాత్రం లేదు కదా. అర్థమవుతుందా? అది లోతు నుంచి రావాలా కదా, వేరు కాడ నుంచి బయటికి రావాలా. అది మళ్ళీ మొలవదు. మరో మాటలు ఏంటంటే మూలం నుంచి రావాలా. నిజమేనా? వింటున్నారా? నీకు ఏదైనా పాపపు కోరిక ఉంటే ఎక్కడి నుంచి రావాలా? అది కింద నుంచి రావాలా. అప్పటి నుంచి అది పోతుంది. దేవునికి స్తోత్రం. లోకంలో హాయిగా జీవించాలని కోరిక నీకు ఉన్నదనుకోండి, లోకమనే నుంచి పోవాలా. లోకం నుంచి నీ నుంచి పోవాలంటే అవిశ్వాసం అనేది నీకు రావద్దంటే, ఆ పాపం నుంచి పోవాలంటే అవిశ్వాసమే నీకు ఉండకూడదు. ఎందుకంటే అవిశ్వాసము వేరు, విశ్వాసం వేరు. మీకు తెలుసు కదా, దేవుడు ఏం చేసినాడు? దేవుడు ఏం చేసినాడు? పాపమును కదా, గుర్తుందా మీకు? చీకటిని వెలుతురుని దేవుడు కలిసి ఉండమని చెప్పలేదు, దేవుడు వేరుగా చేశాడు. ఆమేన్. మీకు అర్థమవుతుందా? మీరు దేవుని బిడ్డలైతే మీరు లోకంలో ఎక్కడ ఉన్నా కానీ మీరు ఎట్లా ఉండాలి? వెలుగుగానే ఉండాలా. ఆమేన్, హల్లెలూయా. చూడండి దేవుని బిడ్డలేరా, ఎందుకంటే మనము ఉన్నది లోకంలో ఉండవచ్చు, కానీ జీవిస్తున్నది పరలోకంలో. ఎందుకు పరలోకంలో జీవిస్తావు? ఎప్పుడు జీవిస్తావు అంటే వేరు నుంచి నువ్వు తవ్వుకున్న తర్వాతనే. పాపం లేకుండా జీవించాలంటే మీది మీది జీవి జీవించే జీవితం కాదండి. ఇప్పుడు విశ్వాసం అనేది ఎక్కడి నుంచి రావాలి? వినండి, ఇటువైపు చూడండి దేవుని బిడ్డలారా, విశ్వాసం అనేది హృదయం నుంచి రావాలి. ఆమేన్. హృదయం నుంచి రావాలా, లోపల నుంచి రావాలి. దేవుడు స్తుతించేది ఎక్కడి నుంచి రావాలి? లోపల నుంచి రావాలి, అంతరంగం నుంచి రావాలి. బైబిల్ ఏం చెప్తున్నది? దేవుణ్ణి స్తుతించాలి. ఎట్లా స్తుతించాలి మనము? నా అంతరంగంలో ఉన్న సమస్తమా యెహోవాను సన్నుతించుము, యెహోవాను స్తుతించుము.